ఏం కూర? ఏ, చూపెడతానా?
మునక్కాయలు.
మునక్కాయలా?
అవి అక్కడ ఇక్కడ పడేసినావు అనుకో, నువ్వే ఉడవాలి ఇక, సరేనా?
ఇగో మమ్మీ, అమ్మ వచ్చింది, అమ్మ, మీ అమ్మ.
టమ్మా కన్నా, టమ్మా.
టమ్మా.
టమాటాలు మన టమ్మా.
టమాటాలు అనేది టమ్మా అంటుంది. అగో టమాటాలు, కొత్తిమీర, ఉల్లిగడ్డ తెచ్చింది. మా అమ్మని ఈమె అమ్మ అంటది, ఈమెని మమ్మీ అంటది.
ఎవరో లేసిల్లు. లేదు, లేదు.
ఎవరు లేవలే.
లేదు, ఇది బల్ల మీద పడుకొని ఉన్నాడు కదా కన్నయ్య. కింద పడి.
అన్నం. ఇది కంట్రోల్ బియ్యమా? కాదు కదా?
వడ్ల బియ్యం.
ఎడ్ల బియ్యం కాదా? ఏమో, కంట్రోల్ బియ్యం అంటే వడ్ల బియ్యం అట.
సన్న బియ్యం, సన్న బియ్యం.
మా మమ్మీ కూడా సెటర్లు వేయడానికి చూస్తుంది. అయింది. కట్ చేసినావా? కూరకి కావాల్సిన సామాన్లు అయితే కట్ చేసింది కృష్ణవేణి.
ఇదిగా ఇక్కడ పెడతా, తెచ్చినాయి టమాటాలు. దా, దా.
ఫ్రెండ్స్, ఉడికిపోయినాయి మునక్కాయలు అయితే. కృష్ణవేణి కూరకన్నీ రెడీ చేసుకొని ఉన్నది. కానీ కూర చేసుడైతే ఈ వీడియోలో చూపిస్తలేను, ఎందుకంటే నాకు వేరే వర్క్ ఉన్నది, ఇక ఆ వర్క్కి పోతున్నా.
అవును ఫ్రెండ్స్, ఇక ఈరోజు మొత్తం ఇక కర్రీ చేసేది అయితే తీయడం లేదు, ఎందుకంటే ఇక వర్క్ ఉన్నది, కొంచెం పని మా ఆయనకు. ఇక బయటికి వెళ్ళి ఇక సాయంత్రం అవుతుంది ఆ పని
సాయంత్రం కాదు, నైట్ అవుతుంది. నైట్ 9, 10 అవుతుంది. అందు గురించే, అంటే వర్క్ అంటే కూలీ పనికే. ఇక కృష్ణవేణి చేస్తుంది. ఇక నేనైతే వెళ్తా కాసేపు అయినాక, ఓ 5 మినిట్స్ ఆగి.
చెయ్యవు, చెయ్యి నువ్వు కూర.
చేస్తా.
కన్నా అయితే పడుకుని ఉండే, ఇప్పటిదాకా లేచిండు ఇక. అగో ఎవరో కొరికిన టమాటా తింటాండు.
వాళ్ళ అక్క కావచ్చు.
మమ్మీ కొరికింది, ఇచ్చింది కొంచెం. ఇటు చూడు ఫ్రెండ్స్, మొన్న అయితే కన్నా కింద పడ్డాడు. ఇటు చూడు, ఇక్కడ ఇదేమంటారు,
గడ్డ లెక్కలు.
గడ్డ లెక్కలా అయింది.
ఉబ్బింది.
6-7 డేస్ అవుతుంది, ఇదైతే పోతలేదు. కానీ ఇటు చూడు, దీనికి సొల్యూషన్ మీ దగ్గర ఏమైనా ఉంటే చెప్పండి ఫ్రెండ్స్, మాకైతే తెలియదు. పట్టి ఏమైనా పట్టి
ఏమో ఇక పట్టి వేసి చూడాలి, పోతే ఇంత ఏం లేదు, లేకపోతే ఇక హాస్పిటల్ తీసుకోవాలి.
ఫ్రెండ్స్, ఒక పట్టి అయితే తెచ్చిన, చూపిస్తాను మీకు. అది వేస్తే పోతుందో లేదో కామెంట్లో చెప్పండి. మాకైతే ఏం తెలియదు, ఇక వేరేటోళ్ళు చెప్పినాక అయితే ఆ పట్టి మేము కొనుక్కొని తీసుకొచ్చినాం, ఇంకా వేయలేదు. కాసేపు అయినాక కృష్ణవేణి వేస్తుంది. మీకు పట్టి చూపిస్తా ఒకసారి. ఫ్రెండ్స్, పట్టి అయితే ఇదే, ఒకసారి చూడొచ్చు. ఇది వేస్తే గిత్త తగ్గుతుందో ఏమో తెలియదు. ఇంకొకటి ఎర్రది బ్యాండేజ్ ఉంటుంది, అది వేద్దాం అనుకున్నాం, కానీ కృష్ణవేణి ఇదే ప్రిఫర్ చేసింది. నేను అదే వేద్దామన్నా, కృష్ణవేణి ఇదే అన్నది. ఇదైతే మొత్తానికి మొత్తం వేసుడు ఇట్లా ఆల్మోస్ట్. అది బ్యాండేజ్ అంటే కొంచెమే ఉంటుంది, ఇంతలోనే మందు ఉంటుంది, ఇదైతే మొత్తం మందు ఉంటుంది. అందు గురించే ఇది వేద్దాం అనుకుంటున్నాం, చూద్దాం తగ్గుతుందో లేదో.
ఇది గట్టిగా పట్టుంటుంది, 2-3 రోజులు పోదు.
అది ఓకే. టమాటా తింటాండు మా మమ్మీ, ఏమో తింటాండు చూడు కన్నా అంటాంది.
టమాటా
తర్వాత వేసేయి అది. ఓకే.
సరే.
నేను వెళ్తా రెడీ అయ్యి. Okay, bye bye mummy, bye. పోతానా? అద్దా? ఎందుకు అద్దు? Bye bye.
దాయ్ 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 చందమామ, దాయ్ దాయ్ చందమామ, దా దా.
ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. నిన్న పనికి పోయి వచ్చేసరికి టైం 11 అయింది నైట్. ఇక అందు గురించే వీడియో చేయలేదు. ఇప్పుడు నెక్స్ట్ డే మార్నింగ్ స్టార్ట్ చేసినాం. మమ్మీ సెల్ కోసం గొడవ. <laughs> మమ్మీ నా సంకల, కన్నా ఏమో కృష్ణవేణి సంకల. సరే సరే ఇస్తా, నువ్వు కిందకి దిగు, నువ్వు బ్రష్ తేపో నాది, పో ముఖం కడుగుదాం.
నిన్న స్టార్ట్ చేసుడే వ్లాగ్ 5ంటికేమో చేసినాం సాయంత్రం. ఇక మొత్తానికి కంప్లీట్ అవుతుంది అనుకుంటే ఇక పనికి పోవాల్సి వచ్చింది.
ఇక్కడ నొప్పి అయిందా లేదా? నువ్వు ముఖం గిఖం కడిగితే ఎట్లా?
మమ్మీ ముఖం పచ్చడి అయింది. ఒకసారి చూపెడతా ఆగు.
అది నైట్లో, నిన్న నైట్లో కరెంట్ పోయింది.
కరెంట్ పోయింది.
పోయి డోరు తగిలింది.
<laughs>
ఆ నైట్లో నేను పోకని చెప్పిన, కన్నయ్య కూడా నా దగ్గర లేకుండే, మంచం కింద పోయి ఉండే. కానీ కన్నయ్య చుప్పు ఉండే, కానీ ఈమె పోయి దెబ్బన తాకింది ఆడ.
ఇగో సెల్ పట్టు, సెల్ పట్టు, నీ మూతి చూపెట్టి సెల్ పట్టు. ఇగోండి పచ్చడి అయింది. ఇగో పట్టు. కట్టెల పొయ్యి మీద అన్నం వండుతాళ్ళు ఇద్దరు.
పట్టిండా డాడీ సెల్?
మమ్మీ చూసింది అరగంట సేపు సెల్, మళ్ళా ఇంకా సెల్ చూసి సెల్ కావాలంట.
లేదు, ఇప్పుడు అటు పనికి పోతాడు డాడీ.
నేను పనికి పోతా ఇంకా. ఇగో మట్టి పని. నువ్వు వస్తావా?
బొంబాయి బేటాట.
నువ్వు వస్తావా మట్టి పనికి?
రాను బొంబాయి.
రాను బొంబాయి పోతావా? పో.
ఏ, ఇట్లా ఉంటే కుదరదు, నువ్వు పోకటే కావాలి. నడు, నడు, సెల్ పట్టు.
పోతా, నేను మట్టి పనికి పోయి వస్తా ఇప్పుడు కాసేపు.
ఉపాధ్యాయ కాదు.
తట్టి పట్టుకొని ఉపాధి హామీ పనికి పోతున్నా. టైం వచ్చేసి 8 అవుతుంది. నేను ఇంటికి పోయే వరకు 10 అవుతుందేమో. నాకు ఒక్కనికైతే పని ఉన్నది, కృష్ణవేణికి అయితే లేదు, ఇంకా చేపియలేదు మట్టి పని. నాకొక్కనికే ఉన్నది. మా ఇంట్లో మా అమ్మ, నాన్న, నాకు ముగ్గురికే పని, ఇంకెవరికి లేదు. ఇక నేనైతే ఈరోజు ఫస్ట్ టైం పోకట, ట్యూస్డే ఫస్ట్ ఫస్ట్ పోతున్నా. ఇక ఈ ఇయర్ ఫస్ట్ టైం అన్నట్టు నేను పోకట. మంచిగా గట్టిగా పేమెంట్ రావాలని కోరుకోండి అందరూ. కంటిన్యూగా ఈ పని అయితే 2 మంత్స్ ఉంటుంది ఆల్మోస్ట్. ఇది పోయి వచ్చినాక మాట్లాడదాం ఇక ఇంటికా. ఈ పని చేసి పోయి వచ్చినాక ఇంటికాడ మాట్లాడదాం. పనికి పోయి అయితే ఇప్పుడే ఇంటికి వచ్చిన. ఇగోండి, మా అమ్మ కూడా వచ్చేసింది నాతో పాటు చేను నుండి. ఇద్దరు ఒకటేసారి వచ్చినాం. మా అమ్మ జొన్న కావలి పోయింది, నేనేమో మట్టి పని. ఏమో బాగానే తెచ్చిన కూరగాయలమ్మ. కూరగాయలు కాదా? కూర అట, చెల్లె పంపిందట.
బాబు పడుకున్నాడు. ఇట్లా కాళ్ళు పెట్టద్దు.
పొడిగే పెట్టినా కానీ.
ఇట్లా పెడితే ఆగో. కొడుతుంది, ఆగు నానమ్మ. ఇగో నీ డబ్బులు తీస్తాంది అమ్మ. పో, దుకాణం పో, దుకాణం పో. కుక్కురి, కుక్కురి కొను. పో. పోతావా దుకాణం? దుకాణం పో. దుకాణం. ఇదే దుకాణం పోయి నేను కొనుక్కొని తీసుకొస్తా నీకు, ఆ? జో, జో. పో అట. గుడికి పో అట. పో అట నువ్వు గుడికి.
నేను గుడికాడనే ఉండాలా? నాకు ఆకలి అయితే లేదా? దా అంటాంది ఇప్పుడు. ఏంది బా? కుయ్ చేయవద్దా? చక్నార్ గాలన్నాయి.
ఇంటికాడ నూనె లేకుండే, ఇక ఒక ప్యాకెట్ తెచ్చి అడ్జస్ట్ చేస్తాను ఇయాల్టికి.
అవును.
క్యాన్ తెచ్చే వరకు. అమ్మ తెచ్చిందిగా ఇప్పుడు.
కొనుక్కొని వచ్చింది అట్లా.
కూర చేయకుండానే ఉన్నది. 10, 10:30 అవుతుంది.
తాలింపు వేసేది ఉన్నది.
తాలింపు వేసేది ఉన్నది. ఓయ్ చక్కెర దొంగ, చక్కెర తింటాంది.
ఏంది బా?
వా. ఆహా, కాదు, బతికిపోయినా, లేకుంటే మీ మమ్మీ ఉతికేది బట్టలు.
మీద పెట్టే ఇక.
నీకు
ఇన్ని చాలుతాయి, ఇన్ని ఏం చేస్తావు? ఇన్ని చాలు.
ఏం చేస్తావు?
ఇది.
మిరపకాయలు కాలుస్తావా నూనెలో? ఫ్రై చేస్తావు?
ఫ్రై.
కాల్చుడు కాదు, ఫ్రై. ఇక మమ్మీ, తిను మిర్చి. ఆ? తింటాన్నావుగా? సెల్లా? నీకు సెల్లు గోల పట్టింది అను. ఓయ్, సెల్లా?
కృష్ణవేణి అన్నం తినేసి బట్టలు ఉతకడానికి పోతుంది. మమ్మీ అనగా తోక తోకని ఆపుతా ఇక పో.
బాగా నీళ్ళు వస్తున్నాయట.
తోకని నేను ఆపుతా పో.
వచ్చినా కుల్లార పెట్టావు బట్టలు, వచ్చినా కుల్లార పెట్టావు బట్టలు. నేను జల్దీ పిండుకొని వస్తా, బాగా ఎండ కొడుతుంది అక్కడ.
ఓకే రైట్, బాయ్ పో, బాయ్. మమ్మీ అత్త పట్టుకోవాలి ఇక మమ్మీని. పోతున్నా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. ఏ మమ్మీ ఆగు.